ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఆగస్టు నెల 9వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. 84వ సంకీర్తన 5, 6 చరణాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. తేలిక హృదయాలతో ఉల్లాసంగా ఉన్న వాళ్లకు ఓదార్పు కలుగదు. మనం అట్టడుక్కి వెళ్ళిపోవాలి. అప్పుడే దేవుని నుండి వచ్చే అతి ప్రశస్తమైన బహుమానం ఓదార్పును మనం పొందగలం. అప్పుడే ఆయన పనిలో ఆయనతో సహకరించే వాళ్ళం కాగలం. మన ఆత్మలపై చీకటి కమ్ముకోవడం అవసరమే. ఇలా రాత్రి అయినప్పుడు, ఆకులు ముడుచుకున్నప్పుడు, పూరేకుల్లో సూర్యకాంతి తళతళలేమీ లేనప్పుడు లోటు మాత్రం ఉండదు. ఎందుకంటే రాత్రి ముసుగులో పరలోకపు తుషార బిందువులు కురుస్తాయి. ఇవి సూర్యుడు లేనప్పుడే వర్షిస్తాయి. శోకపు లోయలో బాధల దారిలో వెళ్తుంటే దేవుని ఓదార్పు తోడై నన్నెత్తి పట్టింది. భూమికి కావాలి సూర్యకాంతి, మేఘాల జాడలో మనకీ కావాలి వెలుగు నీడలు. అందుకే కొలిమిలో తప్పనిసరిగా కాలాలి. కష్టాల గుండా నడుస్తుంటే నడిపించే చెయ్యి మనకి ఆదరణ. ఆయన పంపే శోకాలు వేదనలు కృపలో ఆయన నేర్పే పాఠాలు. ఈ కలుపు తీతకి బెదిరిపోకు, ఇది మన మేలుకేనని రైతుకి తెలుసని మర్చిపోకు. నీ ఫలితం అప్పుడు నూరంతలు. శ్రమలు అవసరం, వాటికో ప్రయోజనం ఉంది. చీకటిలో శబ్దం విను, ముందు ముందు నీకంతా అర్థమవుతుంది. చీకటి లోయలో వెలుగు నీడలో దేవుడే తోడు, రాత్రిళ్ళు పాటలు పాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు అని చెప్పి ఈ దినం వర్తమానం ద్వారా నువ్వు మమ్మల్ని బలపరుస్తూ వచ్చే వందనములు స్తోత్రములయ్యా. మాకు శ్రమలు వచ్చినప్పుడు ప్రభువా, ఆ శ్రమల్లో నువ్వు ఆదరణిస్తూ బలపరుస్తూ ఉన్న విధానాన్ని బట్టి నీ కొందనములు స్తోత్రములయ్యా. ఈ శ్రమలన్నీ కూడా మా ప్రయోజనంకే అని ప్రభా ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం. ప్రభా, ఎడారిలో సెలయేరు వించిన నీ బిడ్డలో ఎవరెవరైతే శ్రమల్లో, శోధనలో, కష్టాలు ఉన్నారో అవన్నీ కూడా వారికి ప్రయోజనం చేకూర్చేవే అని, ఆ శ్రమల ద్వారా వారు నీ ద్వారా బలపరచబడుతున్నారని తెలుసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా యొక్క జిల్లాని, మా గ్రామాన్ని దీవించి అయా, మా యొక్క అధికారులను దీవించండి అయ్యా, ప్రభుత్వ సేవకుల్ని, సివిల్ సర్వెంట్స్ అందరిని దీవించి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు, మా ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అలాగున దేశ నాయకులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. మరి అంతేకాకుండా తండ్రి, క్రైస్తవులు ప్రభువా ఎలాంటి శ్రమలు వచ్చినా కూడా ప్రభువా ధైర్యంగా ఎదుర్కొనే కృపా ధన్యత దయచేయమని నిన్నే స్తుతిస్తూ గనపరుస్తూ ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.